పాలు బెల్లం అయితే పెట్టుకున్న దగ్గర నెయ్యి కూడా వేసేసి మొత్తం బాగా మిక్స్ చేయాలండి. ఫైనల్ గా చలిమిడి అయితే కలిపానండి. అన్ని చేసేసి ఒక సైడ్ కి అయితే పెట్టేసామన్నమాట. నాగుల చవితి అనేది అందరికీ ఉండదు, కొంతమందికి ఉంటది. ఫైనల్ గా మేము రెడీ అయిపోయాము. అందరికన్నా నాకు ఈ రోజు గీతమ్మే నచ్చింది అనమాట. ఎంత క్యూట్ గా రెడీ అయింది చూడండి. ఇదే మా పుట్ట.
గీతకి వేతటే
వేస్తాము. ఇది పుల్లకూర పెట్టి కందకూర అయితే వండారనమాట. ఇది అందరం కలిసి ఒకేసారి భోజనం అయితే చేసేస్తున్నాం అనమాట. నాకు పులుసు ఇష్టంలేండి. పువ్వులు కోడి జత్తు పువ్వులా? Nani I love you Nani, I love you చెప్పొచ్చు కదా నాని.
ఆలోచించు.
వ్యూ అయితే చూడండి ఎంత బాగుంది అసలు, ఆ కొండలు గట్ట చూడడానికి. ఇక్కడ బయట దీపాలు పెట్టారు.
అదే తెస్తాను.
లెని ఏంటది ఏంటది? Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు?
కాదు.
బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. అందరికీ నాగులచవితి శుభాకాంక్షలు. ఎక్కడైతే మా అమ్మమ్మ గారు, అత్తమ్మ గారు, నేనైతే స్నానాలు చేసి కూర్చున్నాం అనమాట. నేను స్నానం చేసి వచ్చేసరికి అమ్మమ్మ గారు అయితే తడిబియ్యం పిండి ఆడేశారు. అలానే నల్ల నువ్వులు అయితే కలుపుతున్నారు అనమాట. మాకైతే అది వాజీబీ అంట. కొంతమందికి నల్ల నువ్వులు ఉంటాయి, తెల్ల నువ్వులు కూడా ఉంటాయి సిమ్లీలకి.
కావాలా మొక్క?
సో అది ఇంకా తెల్ల నువ్వులు సిమ్లీ అయితే ఇంకా చేయలేదు. ఇక్కడైతే చలిమిడి కలుపుతాను నేనైతే. ఇగోండి పాలు బెల్లం అయితే పెట్టుకున్న దగ్గర నెయ్యి కూడా వేసేసి మొత్తం బాగా మిక్స్ చేయాలంట.
నెయ్యి
నాగుల చవితికి ఇది నా రెండో సంవత్సరం అండి. నా పెళ్ళి అయిన తర్వాత పెళ్ళి ఏడు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి ఎనిమిది సంవత్సరాలు వచ్చాయి. ఎనిమిది సంవత్సరాలకి నేను రెండు సార్లు వచ్చాను అనమాట నాగుల చవితికి. మిగతా టైంలలో అక్కడ చేసుకునే వాళ్ళం. ఎందుకంటే మా ఆయనకి నాగుల చవితికి ఎప్పుడు సెలవు ఉంటుంది అనమాట. ఈసారి సెకండ్ సాటర్డే పడడం వల్ల, అదే ఫోర్త్ సాటర్డే అంటారు కదా, ఆ విధంగా సెలవు వచ్చిందని అనుకుంటున్నా. నాగుల చవితికి అయితే తనకి ఎప్పుడు సెలవు ఇవ్వరు, అందుకోసం ఎప్పుడు రాలేదు. కానీ ఈసారి సెలవు ఇచ్చారు కదా, వచ్చిందాన్ని ఎందుకులే వినియోగం చేసుకోకుండా వదిలేద్దాం అని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చేసాం అనమాట. ఇక్కడికి వచ్చి సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
ఆ మొరియలు దాచావా? అలా బిల్లు వేసి.
ఫైనల్గా చలిమిడి అయితే కలిపానండి. బెల్లం వేసి కలుపుతాం అనమాట. ఇక్కడైతే నేను మా ఇంటి దగ్గర చేసుకుంటున్నప్పుడు మాత్రం పంచదార వేసి చేసుకునేదాన్ని చలిమిడి. ఇక్కడ అత్తమ్మాలు అయితే మాత్రం బెల్లం వేస్తారంట. కానీ వీళ్ళు చేసినట్టే మేము చేయాలి. ఇక్కడికి వచ్చి అప్పుడప్పుడు వచ్చి ఇలా చేస్తే కదా తెలుస్తుంది కదా అమ్మమ్మగారు. ఇప్పుడు ఇది ముద్ద కలిపేసాం కదా, ఇందులో కొంచెం తీసుకొని ఇది ఏడు ఉండలు పెట్టాలన్నమాట. ఈ నల్ల నువ్వులు ఏడు ఉండలు చిన్నవి పుట్టలోకి వేయడానికి.
పాకాయలేడు కొండటి వేడు.
అదే పాములు గుడ్లు అంటారు. ఇళ్ళల్లో ఇప్పటికైనా తవ్వలు ఉంటే మాత్రం నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
అట్లా తమలమ్మ.
చాలా మంది ఇంట్లో ఇవి అంటే కూడా ఏటో తెలియదు. కొన్ని తవ్వలు ఉంటాయి, కొన్ని అట్లు ఉంటాయి అనమాట.
తాతలు.
కొలత పాత్రలు ఒకప్పుడు పూర్వం పద్ధతి అనమాట అవన్నీ. వీళ్ళు అలాగే కొలత వేసుకొని ఏది చేయాలన్నా చేస్తారనమాట.
ఇప్పుడైతే ఇక్కడైతే ఉండలు అయితే చుట్టేస్తున్నాము. ఇగోండి పసుపు ఉండలు కడుతున్నాను, ఇంకా గంధపు ఉండలు కూడా కట్టాలి. కావాల్సినవన్నీ ఇక్కడ అమర్చేసుకున్నాం అనమాట. గంధం ఉండలు, పసుపు ఉండలు, నెక్స్ట్ సలిమిడి ఉండలు, సిమ్లి ఉండలు. ఇది వచ్చేసరికి మేము ఇంట్లో తినడానికి అన్నట్టు చేసుకుంటున్నాము అన్నట్టు. ఇవి పంచదారను నువ్వులు కలిపేసి ఆడినవి. ఇందులో నెయ్యి పాలు వేసి మిక్సింగ్ చేస్తాము. అలానే అందులో వచ్చేసరికి బెల్లం వేస్తారనమాట. సో అది వేరు ఇది వేరేగా చేస్తున్నాము. ఇంటి కోసము దేవుడి దగ్గరికి ఇవి మాకు తీసుకెళ్ళకూడదు, ఎందుకంటే మాకు ఇవి వాజిబి కాబట్టి ఇది ఇవే పట్టుకెళ్ళాలన్నట్టు. అన్ని చేసేసి ఒక సైడ్కి అయితే పెట్టేసామన్నమాట. మీరు ఎప్పుడైనా ఇలా సిమ్లీ ఉండలు చేసుకొని పుట్టలోకి వేస్తారో లేదో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాగుల చవితి అనేది అందరికీ ఉండదు, కొంతమందికి ఉంటుంది అంటారు అనమాట. నాగుల చవితి ఉన్న వాళ్ళు నాగుల చవితి లేని వాళ్ళకి ఈ సిమ్లీ ఉండలు సలిమిడి ఉండలు తీసుకెళ్ళి ఇస్తారనమాట ప్రతి ఇంటికి. ఫైనల్గా మేము రెడీ అయిపోయామన్నమాట. హాయ్ చెప్పు గీతు. సూపర్ నన్న భలే అన్నా తెలుసా నువ్వు. వెనక్కి తిరుగు చూడండి, చాలా బాగుంది.
మీషోలో ఆర్డర్ పెట్టాము.
చిన్న జుత్తు అయిన వాళ్ళకి అలా పెట్టుకుంటే బాగుంటది కదా.
మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, క్లిక్ చేసి పర్చేస్.
మీకు ఓకే ష్యూర్.
ఇదో దీనికి పెట్టలేదే, ఇదో రాయి
దానికి పెట్టలేదా?
అందరూ వెళ్ళిపోయారే, మనమే లాస్ట్.
పదండి పదండి, మీదే లేటు.
రాయి పెడతాను.
సో మేమందరం అయితే ఇప్పుడు పుట్టకాడికి అయితే వెళ్తున్నాం అనమాట. ఆ పుట్ట కూడా ఇక్కడేలండి దగ్గరే.
మీరు ఆలస్యమేనా?
మరి పిల్లలు పిల్లలు రెడీ అవ్వద్దా?
ఎప్పుడు అనేస్తాం అనుకోండి. టైం ఉంది, టైం ఉంది.
అందరికన్నా నాకు ఈరోజు గీతమ్మే నచ్చింది అనమాట. ఎంత క్యూట్గా రెడీ అయింది చూడండి. అమ్మ జాగ్రత్త. ఎప్పుడు మేము ఈ పుట్టకే వస్తామన్నమాట. మన జాగా అది ఇది. ఏటని
ఇది వేసాను కాకర పువ్వుల్లో ఇంతే.
ఏటి ఎంత కుక్కన్నాలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి పుట్ట, ఇదే మా పుట్ట. ఇక్కడ మా అత్తమ్మ గారు అయితే ఫస్ట్ ప్యాడ్ అయితే రాస్తున్నారు అనమాట. వాటర్ గట్ట వేసారు. పసుపు
తెస్తాను ఇలా ఇచ్చి ఇలా జల్లి
చాలా సంవత్సరాల తర్వాత కదా నాని
ఉన్నావు ఎప్పుడైనా
ఒకేసారి వచ్చాను, ఇది రెండోసారి.
ముగ్గేయకుంటే అలా మెల్లికాయ మెల్లికాయ అలా జల్లి అలాగేసి ఏకమేసి మరి ఉంచు.
ఇలా జల్లిసాక ముగ్గేద్దాం. వేస్తాను
గీతకి వేస్తే
కిందకి దించు, కిందకి దించు, కొద్దిగా కిందకి.
వేస్తావా?
ఎయ్,
చాలు చాలు.
ఇంకా పైకి వెయ్యి, పైకి వెళ్ళు, ముందుకెళ్ళు, అటు వెళ్ళు, అటు వెళ్ళు, అటు
చాలు చాలు.
ఆ పక్క వెళ్ళమ్మా, ఈ పక్క.
వెయ్యి.
అది అలాగా
వెయ్యి, జల్లి, మొత్తం జల్లి జల్లి జల్లి,
ఎయ్ అటు అటు ఆ చివరికి
చివరికి అయ్యో
అలా జల్లి, మొత్తం జల్లి,
అది అది
పెద్ద గుమ్మ కదా ఏమన్నా పాదం కాడ ఉంది నీ కాలు దగ్గర అటు అటు
మొత్తం జల్లి, జల్లి, అలా జల్లి,
ఇక్కడ
అవి అటు అది అది
అంతే చాలే. బొట్లు పెట్టు.
ఉండు ఉండు ఉండు, పెడతాను పెడతాను.
పద పద.
పద పద
ఇది
సింధూరు మళ్ళీ
హోలీ
చల్ల కాపాడు, అందరూ బాగుండాలి అంటారు.
కాపాడు కేక కొట్టేస్తానా?
మళ్ళీ వేసేద్దాడు. ఆల్రెడీ ఎన్ని వేసిందండి పొట్టలో, మళ్ళీ వేయమంట.
కన్నం లేదు,
జాగ్రత్త గీతు,
పర్లేదు.
కానీ గుమ్మందమ్మ తీసుకో.
కన్నం లేదు, కన్నం లేదు.
జాగ్రత్త చూడు.
ఈ చేతుడు ఈ చేతుడు ఈ చేతుడు
ఒక్కొక్క కుడి చేత్తను కుడి చేత్తను.
ఆ తువ్వాలు ఇటు తీయమ్మ, అక్కడ ఉంటుంది కన్నము.
అలాగేసి ఇలాగేసి ఇలాగేసి కన్నం లేదు.
ఆ తువ్వాల దగ్గర ఉంటుంది కన్నము.
అంతే.
తువ్వాలు కుర్చీల దగ్గర ఉంది చూడు కన్నము.
అక్కడ ఒకటి ఉంది, పెద్దగానే ఉంది. ఇక్కడ గుడ్లు కట్టేస్తున్నా. గుడ్లు వేసిన దగ్గర పాలు వేస్తారు.
ఉండిపోయిందండి గుడ్డు ఉండిపోయి
ఇవన్నీ కలిపి ఒకసారి
అలాగున్నాయి
ఉండండి, ఇది
గుడ్డు ఇందులో వేసేవలసింది అత్తమ్మ గారు.
మరి ఉంది.
వేయించేయండి.
అదే ఉండు,
అందరూ. అది పోయింది.
ఎక్కడ పగులు కొట్టేసి
తీస్తాను. అదా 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 వేసి
గీతం వేసిందా?
అదా
నెమ్మదిగా కింద దించండి.
అంతే. ఇగండి పాలు ముగ్గురం కలిసి ఒకేసారి వేస్తాము. మీదే మావయ్య గారు
చక్ర చక్రం తరపున వేసి
వేసేయండి.
లోహి తరపు లోహి తరపున వేసి
వేస్తాము. నువ్వే కొంచెం కొంచెం
లేని మాని కానీ
చాలు చాలు.
చాలు చాలు.
లేని లేని నువ్వే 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 వేసి చాలు చాలు.
లేని నువ్వు వేస్తావా?
అమ్మో అమ్మో చాలు.
తాతమ్మ తాతమ్మ చాలు,
తాతమ్మ ఏంటి వీడియో తీస్తావా? రా, వీడియో వీడియో
అది వేస్తుంది.
వీడే చేస్తుంది
తీస్తుంది అది.
వీడైతే
వేసేయండి అంతే.
ఓ నాయన
అమ్మ ఇప్పుడు తాత దగ్గరికి వెళ్ళిపోతాను.
సో ఇప్పుడైతే సిమ్లీ నువ్వుల ముద్ద కలిపి తినేస్తున్నాం అనమాట.
తాత దగ్గరికి.
ఎవలేటన్నారు నీకు తల్లి?
నల్ల నువ్వులు చేదుగా ఉన్నాయి అంటారు అనుకుంటారు కానీ బట్ చేదు లేవు, బాగున్నాయి కదా.
లేదమ్మా.
నల్ల నూనె నా ఫేవరెట్ యాక్చువల్.
చూసావా పాము పాము ఉంది.
అవునా? నాగుల చవితి అయితే అయిపోయిందండి. నైట్ కి బాంబులు కాల్ చేస్తే పని అయిపోద్ది అంతేనని.
అంతే.
అది ఈ కేదార్నాథ్ లింగం చూపిస్తుంది చూడు, అలాగుంది ఆ మోడల్.
అవును, నీట్గా ఉంది, చాలా నీట్గా. మీరు చేసారా ఏంటి? వెళ్ళిపోతాం అందరం. యాక్చువల్గా మా ఇంటి దగ్గర నుంచి పుట్ట ఎక్కడే అనమాట. యాక్చువల్గా అది మా ప్లేస్, మా ప్లేస్లో ఆ పుట్ట ఉంటుంది ఇప్పుడు. ఇంక ఇప్పుడు భోజనాలు గట్రా చేసాక బయటికి క్యాంప్ కూడా వెళ్ళేది ఉంది. క్యాంప్ అంటే ఒక గంట జర్నీ, రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. పుట్టకాడికి వెళ్ళి వచ్చిన తర్వాత డ్రెస్సులు అయితే చేంజ్ చేసుకుని కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాం, టిఫిన్లు చేసి. ఇప్పుడైతే మధ్యాహ్నం లంచ్ అనమాట. ఇది వచ్చేసరికి ఇదేం కూర అత్తమ్మ గారు?
కంద
కంద కర్రీ అనమాట. ఇది పుల్లకూర పెట్టి కంద కూర అయితే వండారనమాట.
గీతమ్మ పడిపోతా స్కూల్ మీద.
ఇదైతే జునుగులు, వంకాయ, గుమ్మడికాయ, శామగడ్డ ఏదో కూర అన్నీ కలిపి ఇదొక కలగే కూర.
జునుగులు, వంకాయ,
ఇదైతే పులుసు అనమాట. సో ఇన్ని రకాలు ఈరోజు అంటే మా ఇంట్లో వండుకోవాలన్నట్టు. అందరం కలిసి ఒకేసారి భోజనం అయితే చేసేస్తున్నాం అనమాట. పండగ స్పెషల్. అన్నీ నీకు ఇష్టం కదా కర్రీస్,
ఇవన్నీ కూర కూరలే.
పూర్వం పూర్వం కూరలు కంపల్సరీగా నాగుల చవితి రోజు ఈ మూడు మేము వండుకోవాలన్నమాట.
గుమ్మడికాయ,
తింటాను నేను గుమ్మడికాయ, నీకు ఇష్టమేనా ముక్కలు?
తర్వాత ఇది శామదుంప, ఇది వంకాయ జూనులు
ఈ శామ్ దుంప కాదు, కందట. కందకూర అన్నారు.
అందరూ సామాన్ ఒకటే.
ఒకటేనా? నాకు తెలీదు. సో ఇప్పుడైతే భోజనం చేసేస్తున్నాం. నాకు పులుసు ఇష్టంలేండి, ఇది కూడా ఇష్టమే. ఇది ఎప్పుడు తినలేదు నేను, ట్రై చేయాలి ఈరోజు. సో ఇప్పుడైతే మేము రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. ఏమి అనుకున్నావు, ఏమైంది?
చాక్లెట్లు
చాక్లెట్లు కావాలా? దేవి మేడం ఈ వీడియో చూస్తారో అప్పుడు చెప్తారులే నీకు, నాకేం పోయింది అని పంపించేస్తాను దేవి మేడంకి ఈ వీడియో.
ఏమిరా ముఖ్యం అక్కడ మంచి చాక్లెట్ కొన్నా.
లేదు వచ్చానే నువ్వు అడిగి అలాగే చేస్తావు కదా.
ఎంత అందంగా ఉందో తెలుసు. ఇది నీ జడ చూపించే వీడియోలో చూపించలేదు. చూపించావా? ఏటైంది?
బ్యాక్ తిరుగు, బ్యాక్ తిరిగి చూపించు.
చూపించి చూపించే. వెనక్కి చూసారా? వెనక్కి మూడు పిలకలు, ముందుకు రెండు పిలకలు, మొత్తం ఐదు పిలకలు అనమాట. కత్తిలాగా ఉంది గీతగా. మేమైతే మార్కుని పుట్టి నుంచి ఎర్రసమంత వలస కదా అనేది అక్కడికి వచ్చామన్నమాట మా అమ్మమ్మ గారి దగ్గర. ఇక్కడ ఒక ఈవిడ మా అమ్మమ్మ వాళ్ళ చెల్లి అనమాట. సో వాళ్ళ ఇంటికైతే వచ్చాము. అక్కడైతే పువ్వులు అయితే చాలా బాగున్నాయి. వీళ్ళైతే పువ్వులు తెంపిసి చేత్తో పట్టుకొని తిరుగుతున్నారు.
ఆ పూల మొక్క ఆరు అడుగులు.
చాలా బాగుంది. దీన్ని ఏమంటారు, పేరు చెప్పండి, మీకు దగ్గరగా చూపిస్తారు.
చామంతిలో ఒక రకం
చామంతిలో అదొక రకంలా ఉంది. ఆ ఏంటమ్మా అది? సో ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం రిటర్న్. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా నాగుల చవితి సంబరాలు మా ఇంట్లో జరుగుతాయి అనమాట. క్రాకర్స్ కాల్చడం గట్ట. చెట్టు కూడా చూడు ఎంత బాగున్నాయి అసలు ఫ్లవర్స్.
జిబూరుగా ఉంది.
ఇది పువ్వు పువ్వులేనా?
కోడి జుట్టు పువ్వులు, కోడి జుట్టు పువ్వులు.
ఏ పువ్వులు? కోడి జత్తు పువ్వులా? నాని ఈ పువ్వుల పేరు ఒకటి తెంపు పిన్ని. కోడి జుత్తు పువ్వులే అదంట. ఒకటి చాలు, జస్ట్ వీడియో చూపిద్దాం. ఇది యాక్చువల్గా వెల్వెట్ క్లాత్ ఉంటుంది కదా, ఆ మోడల్గా కనిపిస్తున్నాయి అనమాట. ఇది కూడా చాలా బాగుంది. Nani I love you Nani, I love you చెప్పొచ్చు కదా నాని.
ఆలోచించి చెప్తాను, టైం కావాలి.
టైం కావాలా? చూసారా ఎలా ఉంటుంది అనమాట ఆయనతో. కానీ బాగుండే పల్లెటూరులోనే ఏవైనా కదా నాని, ఇవన్నీ సిటీలో ఏవి కనిపించమనమాట. వ్యూ అయితే చూడండి ఎంత బాగుంది అసలు, ఆ కొండలు గట్ట చూడడానికి భలే ఉంది. వా
ఈ రోడ్డు నాలుగు వంకలు తిరిగింది.
ఇంక ఇంటికైతే వచ్చామన్నమాట. ఇప్పుడైతే బట్టలు అన్నీ ఉన్నాయండి, అవన్నీ తీసేసి సర్దేస్తాను. ఎందుకంటే రేపే మా ప్రయాణం కాబట్టి ఎక్కడక్కడ దిమ్మ చేసుకున్నాను అనుకో.
రేపు ఈజీగా బయలుదేరినప్పుడు వెళ్ళిపోవచ్చు. రేపు యాక్చువల్గా నాగపంచమి, ఎవరు వెళ్ళకూడదు అని అంటున్నారు. బట్ ఇది కూడా మా ఇల్లే, నర్సీపట్నంలో ఉన్నది కూడా మా ఇల్లే. మా ఇంటి నుంచి మా ఇంటికి వెళ్ళొచ్చు అంట. అంటే ఇప్పుడు ఏ గూట్లో ఉన్న పక్షులు ఎక్కడికైనా వెళ్తే మళ్ళీ ఆ గూటికి వచ్చి చేరుకోవాలన్నట్టు, అర్థమైందా మీకు? సో అలా చెప్పారు. నేను ఎలా అనుకుంటున్నాను అంటే ఇది మా ఇల్లు అది మా ఇల్లే కదా, మా ఇంటి నుంచి మా ఇంటికే కదా వెళ్తున్నాం, ఇంకెందుకులే అని చెప్పేసి అనుకుంటున్నాం. బట్ చూడాలి, ఆ దేవుడి దయ అండి. వెళ్ళకూడదనంటే ఆ రోజు మనకి ప్రపంచమేం ఆగిపోవట్లేదు కదా. అంటే కొన్ని మంచి చెడు అనేది ఉంటుంది. నేను రెండింటిని కూడా నమ్ముతాను అనమాట. అందుకు చెప్తున్నారు. నేనైతే మాత్రం దేవుడి మీద భారం వేసేసి వెళ్ళిపోతున్నాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ ఎల్లుండి మార్నింగ్ లేసి సీతారాంపురం నుంచి నర్సీపట్నం వెళ్ళాలంటే మాటలతో పని అయితే మాత్రం కాదు, ఎందుకంటే చాలా జర్నీ ఎక్కువైపోతుంది. సో అందుకోసము నెక్స్ట్ మా ఆయన కూడా డ్రైవింగ్ చేయడం కష్టం కదా, ఇక్కడ నుంచి ఫైవ్ అవర్స్ జర్నీ అండి మా నర్సీపట్నం డైరెక్ట్గా. అందుకోసమే రేపు ఈవినింగ్ మధ్యాహ్నం భోజనం చేసి బయలుదేరిపోదాం అని అనుకుంటున్నాము. చూడాలి ఏం జరుగుతుందో. ప్రస్తుతానికైతే అది ఆలోచనలో ఉన్నాము అనమాట. ఇప్పుడు ఫోన్ అయితే ఛార్జింగ్ పెట్టేసి ఆ బట్టలు ఉన్నవన్నీ తీసి మడత పెట్టేస్తాను. పిల్లలు అయితే అందరు కూర్చుంటారు. టైం అయితే ఆరు ఇరవై అవుతుంది.
లేదు అక్కడ తర్వాత తాగించుకోండి అయితే ఇవే ఒత్తులు
ఇంకా మా ఊర్లో నాగుల చవితి సంబరాలు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇక్కడ బయట దీపాలు పెట్టారు, అవతలైతే దీపాలు పెడతారు.
అమ్మ నేను అంటే తాకట్టు బాబా
సామాన్లు అయితే పెట్టాం అవతల.
కాలుద్దారా?
మన పక్క గాలి
అలా చిన్నగా కాల్ చేస్తుంది చూడు.
నీకు ఇచ్చిదా పట్టుకుంటావా?
అచ్చా పడిపోతావు అటు.
అమ్మ బాంబుగా కావే, భయపడిపోతాను.
బాంబు కాదు
చూడు చెల్లి చూడు ఎలా కాలుస్తుంది. ఆ మేడం చూడండి, చూడు భయపడుతుంది అసలు, భయపడదు అసలు. అలసుడు అలసు,
అదే.
అంత పెద్ద బాంబు సౌండ్కి అది భయపడట్లేదు. వెళ్దాం వెళ్దాం అంటుంది బయటికి. లేని ఏంటది?
నువ్వు ఒక దిల్లు వేసేయాలమ్మా ఉండే.
ఎక్కడ ముట్టుకో, పట్టుకో, ఇలా పట్టుకో చాలు, కాలిపోద్ది మళ్ళీ.
లేని ఏంటది? ఏంటది? బాగుందా? వద్దు, ముట్ పట్టుకొని పట్టుకొని ఏమి నేను కూడా నీకు లింక్ అని కామెంట్ చేయాలా?
మరి లింకులు కావాలంటే లింక్ అనే కామెంట్ చేయాలి.
ఓకే కానీ ఒక నిమిషం ఆపు. చాలా మంది మన ఫ్యామిలీ మెంబర్స్ మొన్న స్కీమ్ కట్టాం కదా వరసాగదాని కోసమే కామెంట్స్ ఈ వీడియో కింద. నేను నాగుల చవితి వీడియో కింద పెడతాను యాక్చువల్గా అన్నాను అన్నమాట. ఆ వీడియో ఎలాగో రేపు వెళ్తుందిలే, ఈ క్లిప్ యాడ్ చేసేసి పెట్టేద్దాం. అదంతా ఎడిటింగ్ చేసిన చెప్పు, ఎంతకు ఆ స్కీమ్ ఏం కట్టినా పాపం చెప్పు అందరికి.
ఓకే. స్కీమ్ అంటే ఏం లేదు, యాక్చువల్గా ఎవ్రీ గోల్డ్ షాప్లో ఉండే స్కీమ్ అది. మనం ఎప్పుడైనా డబ్బులు ఉన్నప్పుడల్లా ఆ స్కీమ్ కట్టేసుకోవచ్చు. ఎవ్రీ మంత్ ఒక డేట్కి మనకు తెలిసిన జ్యువెలరీ షాప్లో ఏదైనా పెద్ద షాపులో కట్టుకోవడం మంచిది. చిన్న చిన్న జ్యువెలరీ షాప్లో ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే అంటే వాళ్ళు బోర్డు తిప్పేసినా తిప్పేయచ్చు. పెద్ద పెద్ద షాపులు ఏంటంటే కొద్దిగా ట్రస్ట్ ఉంటుంది కాబట్టి పెద్ద జ్యువెలరీ షాపులో మీరు ట్రై చేయొచ్చు. దాంట్లో ఏంటంటే లైక్ ఐదు వేలు, పదివేలు, పాతిక వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు ఇలాగా మనకు నచ్చినంత అమౌంట్ ఆ స్కీమ్లో కడుతున్నట్టు ఎవ్రీ మంత్ ఒక డేట్కి కట్టేయాలన్నమాట. లైక్ ఇప్పుడు ఒక పదివేలు ఉందనుకోండి, పదివేలు స్కీమ్లో జాయిన్ అయ్యారనుకోండి ఈరోజు వెళ్ళి ఆ పదివేల స్కీమ్లో జాయిన్ అయితే పదివేలు కట్టిన దానికి వాళ్ళు ఒక రిసిప్ట్ ఇచ్చేస్తారు. పదకొండు నెలలు కట్టాలి. ఈరోజు పదివేలకి గ్రామ్ రేట్ ఎంత ఉంటే అంత గ్రామ్ రేటు మన కోసం వాళ్ళు బ్లాక్ చేసి ఉంచేస్తారు అనమాట. ఈరోజు గ్రామ్ పదివేలు ఉందనుకోండి, మనం పదివేలు కట్టాం కాబట్టి ఒక గ్రాము మన పేరు మీద వాళ్ళు బ్లాక్ చేసి ఉంచేస్తారు అనమాట. నెక్స్ట్ మంత్ మళ్ళీ పదివేలు కడతాం కదా, ఆ రోజు రేటు ఎంతైతే ఉందో ఆ రేటుకి తగ్గట్టుగా ఎన్ని గ్రాములు అయితే అన్ని గ్రాములు మన పేరు మీద బ్లాక్ చేసేస్తారు. ఇలాగ పదకొండు నెలల్లో మనం ఎంతైతే కడతామో ఆ కట్టిన దానికి ప్రతి నెల ఎన్ని ఎన్ని గ్రాములు అని వస్తాయి కదా, ప్రతి మంత్ ఒక గ్రామ్ వచ్చింది అనుకోండి, పదకొండు నెలలకి మనకు ఒక పదకొండు గ్రాములు అయితే వస్తాయి కదా. సో ఈ పదకొండు గ్రాముల్ని మనం పదకొండు నెలల తర్వాత వితౌట్ వేస్టేజ్ కానీ జిఎస్టీ కానీ తరుగు మజూరి ఏమీ పే చేయక్కర్లేదు.
ఏమీ పే చేయకుండా
మీకు నచ్చిన ఐటము ఆ షాప్లో ఉండేది పదకొండు గ్రాముల వరకు మీరు తీసుకోవచ్చు.
పదకొండు గ్రాములు తీసుకోవచ్చు.
పదకొండు గ్రాములు దాటింది అనుకోండి, పదకొండు గ్రాముల వరకు వేస్టేజ్, తరుగు, జిఎస్టీ, మజూరి ఏమి ఉండదు. ఆ మిగతాది ఏదైతే ఇప్పుడు పన్నెండు గ్రాముల వస్తువు ఏదైనా చూస్తారనుకోండి, పదకొండు గ్రాముల వరకు మనకి నిల్లు కాబట్టి పదకొండు గ్రాముల వరకు నిల్లు, మిగతా ఒక గ్రాముకు మాత్రం మీరు జిఎస్టీ, మేకింగ్ ఛార్జెస్ అవి పే చేసుకోవాలి. లేదు మనం బడ్జెట్లో వెళ్తున్నాం అనుకున్నప్పుడు ఆ కరెక్ట్గా మనం ఎంత అయితే అనుకుంటాం ఆ అమౌంట్ తగ్గట్టుగా మనం ప్లాన్ చేసుకోవడం మంచిది. ఇది ఆ స్కీమ్.
అలానే ఇప్పుడు మా ఆయన పదివేల కోసం చెప్పారు కదా, లేదు మా దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయి, లక్ష రూపాయలు ఒకేసారి కట్టేది, అదే ప లక్ష పదివేలు లక్ష పదివేలు నెలకు పదివేలు చొప్పున లక్ష పదివేలు ఒకేసారి ఒకే మంత్లో కట్టేసినా కూడా వాళ్ళు తీసుకుంటారు. బట్ పదకొండు నెలల తర్వాత ఆ వస్తువు అయితే మనకు వస్తుంది అనమాట, ముందైతే రాదు.
వస్తువు అయితే ఇస్తారు.
ఇప్పుడు మొన్న నేను చెప్పింది కూడా అదే అని అనమాట. నేను డిఫరెంట్ స్కీమ్ కట్టాను అందుకోసమే అందరూ అడుగుతున్నారు. అది డిఫరెంట్ అంటే ఏం కాదు, మా పాప బ్యాంగిల్స్ గట్టా ఉన్నాయి, అవి బ్రేక్ అయిపోయాయి. మా ఆయన చైన్ ఒకటి బ్రేక్ అయిపోయింది. ఆ మొత్తం ఒక థర్టీ ఫైవ్ గ్రామ్స్ అలా వచ్చింది. ఆ థర్టీ ఫైవ్ గ్రామ్స్ వాళ్ళకి ఇచ్చేసామన్నమాట. After eleven months or twelve eleven and eleven and half months eleven months complete అయిపోయాయి.
Eleven months three thirty days.
అయిపోయిన తర్వాత మేము థర్టీ ఫైవ్ గ్రామ్స్ ఏదో ఒక ఐటమ్ మాకు నచ్చింది తీసుకోవచ్చు. అలాగా మా బంగారాన్ని అయితే మేము బ్లాక్ చేసుకున్నాం, అదే స్కీము. కాకపోతే ఎప్పుడు మేము మనీ కట్టే వాళ్ళం, కానీ ఈసారి బంగారాన్ని డైరెక్ట్గా బ్లాక్ చేసుకున్నాం అనమాట.
అంటే దీనివల్ల ఏంటంటే మనకి తరుగు, జిఎస్టీ, మజూరీ ఇవన్నీ కలిపి ఒక ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అయినా లక్షకి పదిహేను వేలు ఎక్స్ట్రా కట్టాలి. ఒక మూడు లక్షల వస్తువు తీసుకునేటప్పుడు మూడు పదిహేను అంటే నలభై ఐదు వేలు మీరు ఎక్స్ట్రా పే చేయాలన్నమాట వీటి కోసం డైరెక్ట్.
డైరెక్ట్ కొంటే.
సో ఇప్పుడు మా దగ్గర ఆ బంగారం అంటే గీతమ్మ గాజులు బాగా నలిగిపోయి ఉన్నాయి, నా చైన్ ఒకటి తెగిపోయి ఉంది, ఇంకా చిన్న చిన్నవన్నీ కలిపితే ఒక థర్టీ ఫైవ్ గ్రామ్స్ వరకు అయితే వచ్చాయి అనమాట. ఈ థర్టీ ఫైవ్ గ్రామ్స్ మేము అలా పట్టుకొని తిరుగుతున్నాం అనమాట, లైక్ లైక్ లాస్ట్ ఆరు నెలల నుంచి.
దానివల్ల యూజ్ లేదు ప్రస్తుతానికి.
అయితే యూజ్ ఏమి ఉండట్లేదు. ఆ బంగారం మళ్ళీ ఎక్కడైనా చిన్న చిన్న పీసులు కదా, ఎక్కడైనా పడిపోతే మళ్ళీ లాస్ అయిపోతాం.
మొక్కట్టు
సో దానికి బదులు ఏం చేద్దాము, ఎక్కడైనా ఎక్స్చేంజ్ అప్పుడు ఏదైనా కొత్తది కొనేద్దాం అని థాట్లో మేము అనుకున్నాం అనమాట, ఎక్స్చేంజ్ ఇది ఇచ్చేసి.
సౌండ్ తగ్గించు
అయితే అదే ఆ రోజు ఆ షాప్లో అడిగాం అనమాట, ఇది ఎక్స్చేంజ్ ఇచ్చేసి కొత్త వస్తువు తీసుకుందాం అనుకుంటే మీకు ఈ వస్తువు ఇప్పుడు అర్జెంటుగా కావాలా, అర్జెంటుగా కావాలనుకుంటే మీరు ఎక్స్ట్రాగా అరవై వేలు అంటే ఇప్పుడు ఈ వస్తున్న ముప్పై ఐదు గ్రాములకి మీరు ముప్పై ఐదు గ్రాముల వస్తువు తీసుకొని ఇంకొక అరవై వేలు అయితే మీరు పే చేయాల్సి వస్తుంది, తరుగు మజూరీ వేస్టేజ్.
అని చెప్పారు,
అదే మీకు ఇప్పుడు అవసరం లేదనుకుంటే ఇది పదకొండు నెలలు మా దగ్గరే ఇది వదిలేయండి, మీకు బాండ్ రాసి ఇచ్చేస్తాం.
వదిలేయండి.
పదకొండు నెలల తర్వాత వచ్చి మీరు ముప్పై ఐదు గ్రాములు వితౌట్ అరవై వేలు పే చేయకుండా, అంటే జిఎస్టీ మజూరీ ఈ తరుగు wastage value added tax V A ఇలాంటివి ఏమీ లేకుండా మీరు thirty five grams thirty five gram మీకు నచ్చిన వస్తువు తీసుకుని వెళ్ళిపోండి అని అంటే మేము దానికి ఓకే చెప్పేసి ఇంకా అది ఇచ్చేసి వచ్చేస్తాం అనమాట. నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్కి మాకు ఆ ఐటమ్ అయితే వస్తుంది.
అలా
అది గీతమ్మ బర్త్డే ముందు గీతమ్మ గీతమ్మ కోసం ఒక ఐటమ్ ఫిక్స్ చేస్తున్నాను.
వస్తుంది, ఏదో ఒకటి తీసుకుంటాం అంతే.
దాన్ని ఇక్కడ ఫీల్ అవుతుంది కానీ సో కానీ అదేంటంటే గీతమ్మ గాజులు నా చైన్ ఉంది కాబట్టి నా వాటర్ కూడా గీతమ్మకి ఇచ్చేస్తాను కాబట్టి గీతమ్మ కోసం కొంటాం అన్నమాట.
మరి నీ వాటి నాకెప్పుడు ఇస్తావు?
నీది నువ్వు సంపాదించుకుని నువ్వు కొనుక్కోవాలి.
మరి అన్ని రోజు ఎవరు చేస్తాను, అదే చేస్తాను, నా డబ్బులతో నేనే కొనుక్కుంటాను. నువ్వు ఏటని కొన్నా వేటి పెళ్ళైన నుంచి. సో ఇదే అండి స్కీమ్. ఆ స్కీమ్కి వచ్చిన గిఫ్ట్ మిక్సీ అనమాట. ఆ మిక్సీ కోసమే కదా అందరూ స్కీమ్ ఏంటి స్కీమ్ ఏంటి. సో అది అండి అప్డేట్ అయితే.
వెళ్ళు తెచ్చి.
ఇంకా ఓకేనా, బాయ్, thank you.